బాబు ప్రణిత ఏన తెలుసండి మా తాడిపత్రి ఆనందరావు అంకుల్ నమస్తే అంకుల్ నమస్తే ఇతను తాడిపత్రి ఆనందరావు కాదు సర్వేయర్ ఇండస్ట్రీ ల్యాండ్ పనులు అప్ప చెప్దామని పిలిపించాను పర్చెంజీసులకు ఏదో కంగారు అంటే ఈయన కూడా మా ఆనందరావు అంకుల్ ఎత్తుగా దిట్టంగా ఉంటేను ఎత్తుగా దిట్టంగా ఉండడం ఏంది వాడు సన్నగా రివటలా ఉంటాడు బై మిస్టేక్ కూడా కరెక్ట్ గా చెప్పువా ఓ ఇప్పుడు అలా ఉన్నాడండి ఎప్పుడో చిన్నప్పుడు చూసాను కదండి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను ఇప్పుడు ఒక్కసారి చూస్తే ఇంకెప్పుడు కన్ఫ్యూజ్ అవ్వండి దానికి ఏం భాగ్యం ఇప్పుడే ఫోన్ చేసి క్లియర్ అయిపోతాయి ఉండదా హలో నేను చెంగల్ రాయుడు మాట్లాడుతుండ అరే చెంగల్ రాయుడు ఇన్ని కాదు వచ్చినానా ఏంటి రా సంగతిలో ఏంలే ఆనందరావు మన తాడిపత్రి బిడ్డ ఫారెన్ పోయి చాలా గొప్ప కూడా అయినాడు ఎవరిది నువ్వే మాట్లాడు హలో అనందరా అంకిల్ నేను ప్రణీత్ మాట్లాడుతున్నాను బాగున్నాను అంకిల్ మంచిగా ఉన్నా కానీ ప్రణీత్ అంటే ఎవరి పిల్లగానే నువ్వు అలాంటి విషయాలు ఫోన్ లో చెప్పకూడదు అంకిల్ ఎందుకు చెప్పకూడదు ఇన్కమ్ టాక్స్ వాళ్ళు ట్రాప్ చేస్తారు ఎన్ని కోట్లు సంపాదించాలని అడుగుతున్నాడండి ఎలా చెప్పరండి చెప్పగలరా నేను చెప్పండి నేను చెప్పండి ఓహో ఇక్కడికి ఎందుకు వచ్చానంటారా అలా అడిగారు బాగుంది చెప్తాను అడిగిందని చెప్పకుండా అడగందని చెప్తానంట ఏంటి నా హెల్పింగ్ నేచర్ మీకు తెలుసు కదా అంకుల్ ఇక్కడ ఇండస్ట్రీ పెట్టి పది మందికి హెల్ప్ చేద్దాం అనుకున్నాను దానికి వర్కింగ్ పార్ట్నర్ కావాలి పార్ట్నర్ అంటే గుర్తొచ్చింది మీరే జాయిన్ అవ్వచ్చు కదా పైగా పైసా పెట్టినక్కర్లేదు ఏమంటారు నువ్వు అంతగా చెప్తే కాదంటానా ప్రణీత్ అయితే మనం ప్రొసీడ్ అయిపోదాం హలో ఏంటి బాబు ఇది అన్ని ఓకే అనుకున్న తర్వాత ఇప్పుడు మీ పార్టనర్ గా వాణ్ణి జాయిన్ అమ్మంటావేంటి అంటే మా ఊరోడే కదా అని వ్యాపారంలో క్యాస్ట్ ఫీలింగ్ ఊరి ఫీలింగ్లు పెట్టుకుంటే మట్టి కొట్టుకొని పోతాం మంచి మనుషులు ముఖ్యము చెప్పురా అవును ప్రెంట్ బాబు వీళ్ళు చాలా మంచి మనుషులు వీళ్ళకే ఫిక్స్ అయిపోదా సరే ప్రసాద్ గారు మీరు చెప్తున్నారు కాబట్టి వీళ్ళనే వేసుకోండి ఇది బాగుండాలి రై అబ్బిని తొలకపోయి అంబలు లాగించి రాపో పో బాగుంటా తాగి పో రండి బాబు నేను ఇస్తానా అది మోగుతాను చూడు ఒరే శంగల్ రాయుడు ఇందాక మా ప్రణీత్ బిజినెస్ గురించి మాట్లాడుతుంటే లైన్ కట్ అయింది మాడికి ఇంకోసారి ఇక్కడికి ఫోన్ నీ పీక కట్ చూసారా మళ్ళీ ఆనంద రప్పైలే ఇదే మీరు చురాకు ఒక మంచి పని చేసినప్పుడు అప్రిసియేషన్ ఉండదు ఇంకోసారి ఇలా టెన్షన్ పెట్టామంటే అటాక్ వచ్చి పోతాను తొందరగా ఇంట్లో నుంచి బయటపడే ప్లాన్ చేయి నేను ఆ ప్లాన్ చేయాలంటే ముందు ఇంటి ప్లాన్ కావాలి ఇంటి ప్లాన్ ఎందుకు చెప్తాను ఇప్పుడు అటు వెళ్ళాడే ఆ బాబు నువ్వు అక్కడేమో ప్రణీత్ అని పిలుస్తున్నావు ఇక్కడేమో వెంకటరమణ అంటున్నావు ఏంది నీ లేదు మనిషి ఉంటాయి మహేష్ బాబు నాని అంటారు అల్లు అర్జున్ బన్నీ అంటారు అంతెందుకు చిన్ని అంటారు నిజమే ప్రసాద్ నువ్వున్నట్టునేంస్ ఉంటాయి ఇప్పుడు మహేష్ బాబు నాని అంటాం గానీ పవన్ కళ్యాణ్ అనంగా అల్లు అర్జున్ బన్నీ అంటాం గానీ ప్రభాస్ అని పిలవంగా నువ్వు చెప్పేదల్లా నమ్మటానికి అరజుగారు కాదురా అలా మొదలచిదవాతవాండబుతులు తిడతా ఉంటే భక్తి పాటలు అలా నవ్వుతానండి ఆయన తిట్టేది నన్ను కాదు ఆయనకి ఎవరి మీద కోపం వస్తే వాళ్ళ నాలో చూసుకుని ఇలా నోటుతో తీసుకుంటాడు ఓహో ఇది ఏంటంటుంది అనమాట ఆ చూసిన పెరిగి బుర్ర పెరలేదంట్రా బుర్ర తక్కువ సన్న శాతం ఏంట్రా నేను తిట్టేదే ప్రసాద్ గారి అన్నా లేకపోతే ఇప్పుడు డీటెయిల్స్ అవసరం రా అడుగుతో చేదవా మీ ప్రతాపం నామేజ్ చూపించడం మానేసి ఆ ప్రసాద్ గారి గురించి మీ బావగారికి చెప్పండి కనీసం మీరు రిలీజ్ అన్న అవుతారు అలా చెప్తే వాళ్ళ నమ్మర్ రామా వాళ్ళకి సాక్ష్యాధారాలతో నిరూపించాలి ఇక నుంచి మన పార్ట్ టైం జాబ్ అదే చేయండి చేయి చేసుకుందాననేగా పిచ్చి అన్నసి నాకేను బాబు ఎందుకు ఫస్ట్ టైం పూజను చూసినప్పుడు లుక్స్ వైస్ నా డ్రీమ్ గర్ల్ మ్యాచ్ అయింది అనుకున్నాను ఇప్పుడు చూస్తుంటే క్వాలిటీస్ వైస్ కూడా హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అయిపోయింది అంత మిమ్మల్ని అంత మిమ్మల్ని సార్ చూస్తాడు బాబు సూపర్ లేదా లేదురా ఇవాళ నాన్ వెజ్ వండకూడదు పూజ చేస్తాం నువ్వు పూజ చేస్తే నేను అది కాదు నాన్న ఇవాళ ఒక్కరోజు నాన్ వెజ్ అది అదేంటండి భద్రపల కోపంగా వెళ్ళిపోయాడు ఇవాళ నాన్ వెజ్ వండలేదని వాడుకోపా అయితే మాత్రం అమ్మతో అలాగా ప్రవర్తించేది మా అన్నని వెళ్ళాపా ఇంట్లో మగాళ్ళంతా ఇంతే నిజానికి వాళ్ళ కార్తీక సోమవారం పూజ చేసుకుని భర్తతో కలిసి పూజ చేయాలని ప్రతి ఆడదే ఆశపడుతుంది కాని వాళ్ళకి అవేమో అర్థంకావా చూడవడా ఎలా బాధపడుతుందో అమ్ముని తర్వతాడా తోరెస్తాడు ఈడేడ్ చెగతు వదిలే ఇలాంటప్పుడు షారుఖ్ ఏం చేస్తాడో తెలుసా ఏం చేస్తాడు ఈ సిచువేషన్ అడ్వాంటేజ్ గా తీసుకొని ఆడు హీరోయిన్ తో కలిపి బోన్ చేస్తాడు షారూక్ చేస్తాడు మరి వెంకేం చేస్తాడో చూడు కడుపులో మండిపోతుంది తాత నాకు మొత్తం మండిపోతాంది ఏడ్ సాకు సత్తిగాడు మిలిటరీ ఓట్లు పోయినాడు కదా యాదవ్ తెస్తాడే హలో ఆనందరా అంకల్ నేను ప్రణీత్ మాట్లాడుతున్నాను ఏం లేదు అంకల్ మొన్న ఇండస్ట్రీ గురించి చెప్పాను కదా ఆ విషయం మీతో కొంచెం మాట్లాడాలి వీళ్ళతో పార్ట్నర్షిప్ అంటే కొంచెం టెన్షన్ గా ఉంది అంకల్ పండుగ పూట నాన్ వెజ్ వండలేదని ఇంత వాళ్ళ అబ్బాయి కంచెం నెలకేసుకొట్టేశాడు సెంటిమెంట్స్ లే ఇన్సూరెన్స్ సక్సెస్ ఏ ఉంటది అంకుల్ అందుకే మీరు పార్టనర్షిప్ రేడిగా ఉండాలని చెప్తాను అరే డౌట్ ఏంటి అంకుల్ చెప్తున్నాను కదా పర్సెంట్ మీకే ఉంటుంది అవర్సౌడు ఆడు జోడర మనం వండేసుకొని అంతేదో ఫోన్ మాట్లాడుకుంటుంటే ఎట్టంటున్నాడు అంటున్నాడో బ్యానర్స్ లేదోను ఆ మీ టచ్ లో ఉండండి ఉంటాను కర్మ కర్మ దితిపోతనేయలా మొత్తం గబ్బులేపినావు ఒక్క పూట ముక్క దరగబూతే సచ్చావా నా గోల ఎందుకు ముందు ఏ చేయాలో ఆలోచించు ఈ స్వీట్ తీసుకుని వాయా మీరే అలా అమ్మా వడ్డిస్తాన్నారు మీరు కూడా కూర్చోపోయినారా టైం ఎంత చూడలేదు

ఫహరిని నుంచి వచ్చినావు కదా మా ప్రేమ అభిమానాలు మా సెంటిమెంట్లు ఇయని శాదస్తం అనిపిసాయలే బలవరే నీకు సెంటిమెంట్స్ లేవని పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేద్దామని ఆనందరావు uncle కి ఫోన్ చేశావు ను నువ్వు అయిపోకు ఫోన్ చెయకు ఏమన్నా ఉంటే మాట చెప్పు ను ఎట్లా చే పెట్టా చేశాంగా ను కూడా બોంజీ రాబా మి నితరాజస్తా తీసేరా ఈ వాల్నేలా సెట్ చేసాను ఆ థాంక్స్ అండి మనలో మన థ్యాంక్స్ ఏంటండి మీ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కదా మా ఫ్యామిలీ మీ ఫ్యామిలీ కదా చూడండి ఏంటండి ఇది అక్కడ భార్య భర్తలు కదా మనం కాబోయే భార్య మనం కలిసి పోంచేద్దాం అది అలా చేస్తే మంచిదని మీ అత్తయ్యగారు గారు చెప్పారు ఈయన టైం కొచ్చేస్తాడు ఇలా చైర్స్ కొట్టుకుంటే కలిసి తిన్నట్టే తినండి ఏమ్మా పూజ బెల్లం చుట్టూ ఏగి తిరిగినట్టు ఆ వెంకి గారు కట్టబట్టుకుని నీ చుట్టూ తిరుగుతున్నాడు అది కాదు మావయ్య అతను రోజు రోజుకి నా మీద ఆశలు పెంచుకుంటున్నాడు తనకి నిజం ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు నాలుగు రోజులు ఓపి పట్టమ మా ర పనిచే లెఫ్ట్ లెగ్ తో తన్నేద్దాం సరే అకౌంట్స్ లో తప్పునూ చేసి పాప అత్త నంటావేంటి జరిగింది ఏదో జరిగిపోయింది కొంచెం ఓపి పట్టు అంత మంచిగా జరుగుద్ది పని అయిపోయిన తర్వాత లెఫ్ట్ లెగ్ తో తంటాడ ఏం భరప్ప ముందు మనం పని చూసుకుందాం సార్ తప్పుకో బావ తప్పు తప్పుకుంటా ఏంటి బావ అసేంగా తప్పుకో అసేంటి నువ్వు బాబే మొగనే కదా పోదులే బావ మీరేం ఫీల్ అవ్వకండి గారు వాడు గుడ్లో బిహేవ్ చేస్తుంటే నా బ్లడ్ బాయిల్ అయిపోయింది కానీ కంట్రోల్ చేసుకున్నాను ఓ నాలుగు రోజులు ఓపిక పట్టండి ఏదో లెఫ్ట్ లెగ్ తో ప్రసాద్ గారేమో ఇతని లెఫ్ట్ లెగ్ తో అన్నాడు ఇతనేమో భద్రప్పని లెఫ్ట్ లెగ్ తో అంటున్నాడు దీన్ని బట్టి నీకు అర్థమైంది ఎవరు రైట్ లెగ్ యూజ్ చేయట్లేదు సార్

మీ అందరికి ఒక పిడుగు లాంటి వార్త చెప్పనా ఏంది అది ఈ ఫోన్ రెండు రోజుల క్రితం డెడ్ అయింది నేనే స్వయంగా కంప్లైంట్ ఇచ్చాను ఏం రామరాజు అవును సార్ చెడిపోయిన ఫోన్ నుంచి వాడు ఫోన్ చేయటం దాన్ని మీరు నమ్మటం వాడు మన ప్రసాదు కలిసి మిమ్మల్ని అందరినీ వెర్రి వేంగళ పనులు చేస్తున్నారు బాబాయ్ ఏంది నువ్వు అనేది నిజం కావాలంటే చెక్ చేసుకోండి అలాగే నా ఆస్తి పత్రాలు నాకు ఇచ్చిన నీ ఇంటి చెక్ అవుట్ చేసేసేయండి చెక్ ఇట్ అప్ ఏం రామరాజు అంతే సార్ అలాగేనండి ఒక్క నిమిషం లైన్లో ఉండండి పిలుస్తాను ఫోన్ చేసినాడో నేను తెలివిగా మాట్లాడి అనుకుంటున్నా మీరున్న సార్ అది చూడండి వాడి ఏజ్కి వాడి బిహేవియర్కి ఏమైనా సమాధానం ఉందా హలో నేను ప్రవీత్తును మాట్లాడుతున్నాను చెప్పండి అంకుల్ ఏదో బుల్లోజ దొర్లినట్టు సౌండ్ వచ్చిందే అదే నేను ఫాస్ట్ గా వచ్చాను అంకుల్ అదే ఆ సౌండ్ కానీ ఇది మా ప్రణీత్ వాయిస్ లా లేదేంటి ఏ వాయిస్ మార్చి మాట్లాడతానే మార్చి మాట్లాడేంటి అంటే అది మన ఫ్యాక్టరీ పని మీద అందరితో మార్చి మార్చి మాట్లాడి గొంతు పోయిందని చెప్తున్నాను అంకుల్ ఇంతకీ ఏ పని మీద ఫోన్ చేశారు అంకుల్ చెప్తాను కానీ పక్కన ఎదవలు లేరు కదా ఏ ఎదవలు అంకుల్ వాళ్లే ఆ చెంగల్ రైడ్ గారు ఆడి మామ పెద్దవాళ్ళు పాపం కదా అంకుల్ వాళ్ళ ముఖం చూస్తేనే పాపం నీకు తెలియదేమో ఆ చెంగల్ రాయుడు గడు మడ్డరర్ ఇంకా స్టే అదవాళ్ళ సొమ్ముని పటికి బెల్లా తినేస్తాడు వాళ్ళతో వ్యాపారం చేసిన వాళ్ళు ఇప్పుడు అడుక్కు తింటున్నారు అందుకే నువ్వు తొందరగా అక్కడి నుంచి వచ్చేస్తే మనం ప్రొసీడ్ అయిపోదాం ఒరే ఆనందరావు ఏమైంది ప్రణీత్ బాబు నేను ప్రణీత్ బాబుని కాదురా రాయుడి మామని పోయినావులే

హలో మీరు ఇచ్చిన కంప్లైంట్ కి స్పందించి మీ టెలిఫోన్ గంట క్రితమే రిపేర్ చేయడం టైం బ్యాడ్ కాకపోతే అయిపోవడం ఏంటి చలో ఆ ఫోన్ పని చేస్తా ఉందే తెలుసా మీ మొహంలో టెన్షన్ చూద్దామని అమ్మో మీలో సా కూడా ఉందనమాట ఈ టెన్షన్ నేను తట్టుకోలేను కానీ ఆ ప్లాన్ ఎంత వరకు వచ్చింది చూపిస్తా ఉండండి ఇదేంటో తెలుసా అరుంధతి ప్యాలెస్ కాదండి మనం ఉండే ప్యాలెస్ కేదల్ కనపట్లా థియరిటికల్ గా తింగ్ ప్రాక్టికల్ గా పనిచే అన్నాడు విశ్వనాథ్ సత్యనారాయణ గారు ఈ ప్లాన్ ప్రకారం సిక్స్టీ టూ పర్సెంట్ క్లారిటీ నాకు వచ్చేసింది ఆ మిగతా కూడా వచ్చేసింది అనుకో ఈ పేపర్ వర్క్ అయిపోయినట్టు మన ఎస్కే ప్లాన్ చేయొచ్చు మిగతా థర్టీ ఎయిట్ పర్సెంట్ ఎప్పుడు పూర్తవుద్ది అది ఎలా చెప్తామండి ఇది క్రియేటివ్ జాబ్ ఒకసారి ఫట్ మనం వచ్చేచ్చు సార్ టైం పట్టొచ్చు ఈ లోపల మనం లేచేయచ్చు ఈ పేపర్ వద్దు ప్లాన్ వద్దు ఈ రాత్రి మనం ఎలాగైనా సరే ఎస్కే పోవాలి నేను ప్లాన్ చెప్తాను ఫాలో అవు దట్స్ ఆల్ అది కదండి ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం ఉందండి ఏం సార్ ఇది కేరళ ఆయిల్ మరి ఊళ్ళో రాసుకోవచ్చా పనులు చేయగానే పంచర్ మాత్రావుసారి పట్టుకోబోయ్ ఎవరన్నా పొరపాటు పట్టుకున్నా జారిపోవటానికి చిన్న కన్నాలేసే వాళ్ళకి ఇలాంటి ఉంటాయి సరే సరే పద పదా ఆ చెప్పులు ఇవి నా చెప్పులు మీకు సరిపోవు నీ తొక్కల చెప్పుల్ని నేను నేర్చుకోవటానికి కాదు ఆ చెప్పులు సౌండ్ వస్తే వాళ్ళు లేస్తారని కదా ఎవరు నేను మనకి చేస్తానమ్మండి మ్యా అడ్డమైన పిల్లలని ఎండ చేరుండాయి పడి చేస్తాను ఉత్తుంటే నేను అలా చేస్తే లేకుండా పడి ఉంటాడు మియా నీ అబ్బా ఏం లేదు బయ్యా నువ్వు మిడ్ నైట్ దొంగ తిరుగులు తిరుగుతున్నట్టు చెంబులు తపేలాలు నీకు తగలరాని చోట తగులుతున్నట్టు పిచ్చి పిచ్చి కళలు వస్తున్నాయి ఏదో దరిద్ర పుట్టుకనకారు ఏంటి గురువు గారు పడుకునే ఒక ఫోన్ పెట్టేరా చూసేవరా వాళ్ళ నిజ స్వరూపం హ్యాండెడ్ గా పట్టించాలి పద అలాగే రామానుజం చెప్ప జాగ్రత్తగా చెప్పండి గురుజీ ఈ రాత్రికి ఎలాగైనా పత్రాలు కాజేసి జంప్ అయిపోవాలి చలో ఇప్పుడు చెప్పవా ఏం జరిగిందో తెలుసా మొత్తం విన్నారాబావా టైం కుక్కలు వదులుతాడు ఆ పెద్ద కుక్కలు వదిలితే పర్లేదు చూడటానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు ఆ చిన్నది ఉందే చూడటానికి సింపుల్ గా ఉన్నా చాలా గన్నింగ్ దానికి ఒక స్పెషల్ ఫీచర్ కూడా ఉంది ఏంటిది మనిషి నచ్చితే వదిలేస్తా నచ్చేస్తాయి అరిచిక్కు అర్వదంటారు కదా ఇది కుక్క అస్సలు అర్వదు అమ్మా దాన్ని వదిలేడు అమ్మో మీరు అటే టెన్మో బాబు నేను ఎట్లెతే అడు చూస్తుందేంటి

तरह ही बुद्धि तक राव करके नहीं ना पता स्कोर मतलब अब कहां है रे इनकी क्या बात है इससे कल्लू बार-बार कंफ्यूज हो जाते हैं नींद में देख लो आदि आदि इधर बारी उठते ले 보자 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 लाउटमेंट ये कौन का है బొమ్మాలి నిద్రంతో పాటు చేసినాడు రేయ్ పూజ బొమ్మాలి లేరా లేనా తాత రూమ్ లోకి పోయి పడుకోపో

లేకపోతే పూజ ఎక్కడ ఉందో కనిపెట్టాలి పూజ ఈ పుట్టాడు ఫోన్ సైలెంట్ మోడ్ లో పెట్టడం కాదు మళ్ళీ మొక్తి దెబ్బయిపోతాడు విడిచిపోతే బెటరు పూజ ఎవరు అజయ్యూ ఇలా పడిపోయాను ఏంటండి ఏదోలా మాట పైకి లాగిపోయాను ఇలా చేయమంటే చేయమంటే అజయ్ కూడా అజయ్ కూడా అక్కడే ఉండి వచ్చేస్తాను

నిన్న కసాయి తెలు చేస్తుంటే మీకు దొక్కుసరేలా జరుగుతది నోరు దగ్గర ఎడుస్తావా బలే బలే మాట్లాండేవి మిమ్మల్ని చూస్తుంటే ఏడు పొచేస్తుంది ఏడుచిచ్చి గుంత డ్రై అయిపోయింది ఇక్కడేదో ఏదో నీళ్ళు ఉన్నట్టున్నాయి ఓహ్ ఈవెంట వేడుకున్నా నికేం తెలుసా తాగే సర్దాగేస్తాను నువ్వు ఎట్లాంతా పదవ ఎంటె కలదావరా కలదా Good morning Sundaram Master. <gasps>